Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. నేను ఇక్కడ ఎర్ర కందిపప్పు నానబెట్టాను. అలాగే ఉప్మా కోసం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీడిపప్పు అన్నీ రెడీ చేసుకున్నాను. ఆయిల్లో పచ్చిమిర్చి వేసాను. మిగిలిన పోపు దినుసులు, అల్లం ముక్కలు, కరివేపాకు మొత్తం మిగిలినవన్నీ వేసేసాను. ఇంకా అవి వేగనిస్తాను. ఇది టూ డేస్ వ్లాగ్ అయితే ఒకసారి పెట్టేస్తున్నాను. ఇంకా ఏం బ్రేక్ఫాస్టు, ఏమి కర్రీస్ అనేది ఇందులోనే షేర్ చేసుకుందామని. ఇంకా ఉప్మాకి సరిపోయిన వాటర్ అనేది నేను యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే టొమాటో ప్యూరీ వేస్తాను కాబట్టి ఒక బౌలు ఉప్మాకి రెండున్నర వాటర్ అయితే తీసుకుంటాను. ఇంకా సరిపడినంత ఉప్పు అయితే వేసి ఒకసారి ఈ విధంగా కలుపుకుంటాను. టొమాటో ప్యూరీ రెడీ చేసుకున్నాను కదా, ఈ ఎసరు కాగుతున్నప్పుడు అందులో యాడ్ చేశాను. ఒక బౌలే చేస్తున్నాను, ఇద్దరమే కదా. ఇంకా బొంబాయి రవ్వ నేనేమీ వేయించను. ఇంకా అది వచ్చేసి ఉండలు లేకుండా ఈ విధంగా మనం కలుపుకోవటమే. దించే ముందు నెయ్యి యాడ్ చేస్తాను. ఇంకా టొమాటో బాత్ అనేది రెడీ అయిపోతుంది. మనం అల్లం ముక్కలు, జీడిపప్పు వేయటం వలన మరింత టేస్టీగా ఉంటుంది ఉప్మా అనేది. టొమాటో ప్యూరీ వల్ల కలరు చేంజ్ అనేది అయ్యి కొంచెం మరీ గట్టిగా అయితే తినము, కొంచెం లూజ్గానే దగ్గర పడ్డాకైతే మేము ఇంట్లో ఇష్టపడతారు. ఇంకా ఉప్మా అయినా సరే వేయిస్తే ఏంటో ఉంటుంది, అలా అయితే తినరు కాబట్టి ఎలా తింటే అలా చేయాలని. ఇంకా కొబ్బరి చట్నీ చేశాను. ఇక్కడ అలసందల పోపు అయితే వేసాను. ఇదిగోండి మూడు రెడీ. అంటే ఉప్మా అనుకోలేదు, ఇడ్లీలోకి అలసందలు అనుకున్నాను. ఇంకా సరే టిఫిన్ అయితే మారింది. ఇంకా కూరగాయలకి రేపు వెళ్తానని టొమాటో పప్పు చేసేయమంటే ఇంకా కందిపప్పు కూడా ఎర్ర కందిపప్పుతో చేసేస్తున్నాను. ఇదిగోండి శ్రీవారు ఉప్మా, కారప్పొడి, అలాగే చట్నీతో టిఫిన్ అయితే ఇచ్చేసాను. నెక్స్ట్ డే వచ్చేసి పెసరట్టులో పెసర్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఉప్పు వేసి ఈ విధంగా మిక్సీ వేసాను. పచ్చడి కోసం ఇన్ని పచ్చిమిర్చి అయితే వేయిస్తున్నాను. టొమాటో అయితే కట్ చేయాలి, రెడీ చేసి కడిగి శుభ్రం చేసి ఉంచుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి ఘాటు పెట్టి అవైతే వేగనిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ములక్కాయ టమాటో కర్రీకి అవుతుంది, టొమాటో పచ్చడికి అవుతుంది, రెండు చేసేస్తున్నాను ఒకసారి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగాక ఇంకా టొమాటో నేను వేగుతుంది కాబట్టి ములక్కాయ ముక్కలు ఉడకబెట్టాను కదా హాఫ్ బాయిల్ లాగా వాటర్లో. ఇంకా పసుపు కారం అయితే వేసేసాను. ఇంకా టొమాటో ప్యూరీ కూడా యాడ్ చేసి ఇంకొంచెం వాటర్ వేసి ఇంకా ఉప్పు సరిపడినంత వేసి ఫైనల్గా కొత్తిమీర వేసాను. ఇంకా ఈ వాటర్ అంతా దగ్గర పడే వరకు మనం ఫస్ట్ ఉడకబెట్టుకోవటం వలన ములక్కాయ ముక్కలు అనేది ఉడుకుతాయి, ఉప్పు పడుతుంది కొంచెం చిటికెడు వేసుకోవటం వల్ల. నేనైతే ఇలా చేస్తాను. అత్తయ్య గారు కూడా చాలా బాగుంది అన్నారు. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసి కొంచెం దగ్గర పడ్డాక డిష్లోకి తీసింది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇదిగోండి కర్రీ అయితే ఈ విధంగా కలుపుకోవటానికి కూడా ఉండాలి కదా, మరీ గట్టిగా లేకుండా. ఇంకా పెసరపిండి అయితే రెడీ చేసుకున్నాను కాబట్టి ఉల్లిపాయ, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర అయితే వేసి దోశలు అయితే పెసరట్టు వేస్తున్నాను. ఇంకా ఇదిగోండి చట్నీ, అల్లం పచ్చడి. పెసరట్టులోకి అల్లం పచ్చడి కాంబినేషన్ బాగుంటుంది కదా. ఇంకా ఆ రోజు నైట్ వచ్చేసి ఇంకా దోశ పిండిలోకి ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర అయితే పసుపు వేసి పులిబొంగరం దోశలాగా అయితే వేసేయమన్నారని ఇంకా అలాగైతే బ్యాటర్ ఈ విధంగా వాటర్ వేసి కలుపుకున్నాను. ఇంకా ఆ దోశలు అయితే నైట్కి వేసేస్తున్నా. చట్నీ అంటే ఏదో ఒకటి ఉంది కాబట్టి రోటి పచ్చడి కంపల్సరీ ఉంటుంది కాబట్టి అందులో ఉల్లిపాయ ఎంత హెవీగా ఉంటుంది కదా, ఇంకా దాంతో నంచుకుని అయితే తినేసాము. ఇంకా ఈ దోశలు చాలా ఇష్టం శ్రీవారికి వచ్చేసి, పులి బొంగరాలన్నా ఈ దోశ అన్నా. ఇంకా అందుకని అడిగల్లా చేస్తూ ఉంటాను వీక్లీలో టూ టైమ్స్ అన్నా. ఉదయం చేస్తే మళ్ళీ ఇంకొక రోజు నైట్కి అట్లా చేస్తాను. దాదాపు ఉల్లిపాయ కలిపిందైతే నైట్ చాలా తక్కువగా తీసుకుంటాము, హెవీగా ఉండకుండా ఎక్కువ ఉదయమే చేస్తూ ఉంటాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇదిగోండి దోశ ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా పసుపు వేయటం వలన. ఇంకా ఈ విధంగా అయితే నైటు టిఫిన్ అయితే ఈ విధంగా వేసాను. ఇంకా టూ డేస్ వంటలు కానీ బ్రేక్ఫాస్ట్లు కానీ రా ఎలా ఉన్నాయి అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. కొంచెం మందంగానే వేసుకోవాలి వీటిల్ని.